జతతో సమానముగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
చిన్న లాగింది పొట్టు
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమతి గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆడేది బిగుస్తుంది బండ టైం ఎలక అయిపోతున్నాడా.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు రెండు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
లేకపోతే లేకపోతేలే
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నడవ నేనే లేకుండా పోయింది.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమతి గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లైన్ పోయాలి చంద్రయ్య. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అమ్మ ఎద్దు కాలు పంట జరిగింది, ఎద్దు కాలు తగిలి పంట జరిగింది.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతరం శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, అటువైపున ఇటువైపున లైన్ పోసిరా చంద్రయ్య. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
లేపు లేపు లేపుతుంది ఐదు లేసాలు లేపు టైం అవుతుంది చూస్తుంటే.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
లాగేచ్చి వాళ్ళు మేలుకుంటలే, లాగేచ్చి వాళ్ళు మేలు.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఐదు నిమిషాలు ఉండక లాగేస్తే నువ్వు నాకు తెలుసుగా. రేపు ఎవరు ఉండదు చూసుకుని అర్థమైంది. రేపు ఎవరు అయినా మూడు తోలుతారు. పది నిమిషాలు దాటంగా ఐదు నిమిషాలు తోలుతారు, పదకొండు నిమిషాలు లాగెత్తుకోవడం ఒకటే పల్టీ కొట్టేస్తారు నాలుగు కాళ్ళ మీద. వాళ్ళు వేరే బండ కదలదు. నీళ్ళు పోసాను తడి.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నడక మీద లాగేస్తారు పోతే వేసాను, కత్తి వెనక్కి కూడా వేసాను. కత్తి ముందర రానేస్తాను.
పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అయినా లేచిన
నాలుగు నిమిషములు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పంతొమ్మిది రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జక్క రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఐదవ బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత ఒక చేతితో ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రౌండ్ లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. కన్నాపల్లి ఒక్క చేతితో, కన్నాపల్లి ఒక్క చేతితో అటు చివరికి వెళ్లి మరల తిరిగి యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి సమయం పూర్తయినది. వెంకటేష్ ఒకసారి ఇట్రా. సుబ్బారెడ్డి.
ఎనిమిది అడుగుల ఆరు ఎనిమిది అడుగుల ఆరు అంగుళాలు ఎనిమిది అడుగుల ఆరు అంగుళాలు. వాళ్ళు వెంకటే వీళ్ళు ఇక్కడే అశోక్ కూడా లేడే ఉన్నారు కదా.
అదేలే ఉంటే చేసేది ఏముంది, ఆడ పని వస్తుంది కదా, ఆ పని ఇది కాదుగా.
యాభై అడుగులు వేసింది.
ఆ దానికి మరి దానికి కట్టుకోని పెట్టి అదే.
ఆపు.
అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమలకుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి తొమ్మిదవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏం స్వామి మన సంగతి?